ఎప్పటికీ నా మదిలో కొలువున్నది నువ్వైనా, చెప్పుకునే వీలుందా ఆ సంగతి ఎప్పుడైనా? రెప్పదాటి రానని స్వప్నమేమి కానని ఒప్పుకుంటే నేరమా, తప్పుకుంటే న్యాయమా? ఒక్కసారి అయినా చేయి అందించి వింత దూరాన్ని కరిగించుమా. వేయి కన్నులతో వేచి చూస్తున్నా, తెరచాటు దాటి చేరదా నీ స్నేహం. కోటి ఆశలతో కోరుకుంటున్నా, కరుణించి ఆదరించదా నీ స్నేహం. ప్రాణమే నీకు కానుకంటున్నా, మన్నించి అందుకోవనేస్తమా. ప్రతి నిమిషం నీ ఎదుటే నిజమై తిరుగుతులేనా, నీ హృదయం ఆ నిజమే నమ్మను అంటూ ఉన్నా. వీడిపోని నీడలా వెంట ఉంది నేనని, చూడలేని నిన్నెలా కలుసుకోను చెప్పుమా. ఎన్ని జన్మలైనా పోల్చుకోవేమో వెతికేది నీలోని నన్నేనని. వేయి కన్నులతో వేచి చూస్తున్నా, తెరచాటు దాటి చేరదా నీ స్నేహం. కోటి ఆశలతో కోరుకుంటున్నా, కరుణించి ఆదరించదా నీ స్నేహం.